Dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న Dna Astrology ప్రియమైనటువంటి ప్రేక్షకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా భావాలు అనే ఎపిసోడ్ని ప్రారంభిస్తున్నాము. ఒకరి జాతకములో ఒక భావాధిపతి వెళ్ళి వేరొక భావములో కూర్చున్నప్పుడు దానిని మనము Dna Astrology ప్రకారంగా ఏ విధంగా నిర్వచిస్తాము అన్న విషయాల్ని ఈరోజు చర్చించబోతున్నాను. జనరల్గా దీనికి మనము అనేకమైన వీడియోల్లో చర్చించి ఉన్నాము ఇప్పటికే. కానీ Dna Astrology ప్రకారంగా ఏ విధంగా దాన్ని మనం డిఫైన్ చేయగలము, దాన్ని ఒక ఉదాహరణ తీసుకొని కానీ మనం చెప్పుకుంటే ఇంకా అద్భుతంగా అర్థమవుతుంది. ఉదాహరణకి ఒకరి జాతకములో లగ్నం ఏదైనా కావచ్చు. ఆ లగ్నములో నుండి పదవ భావాధిపతి వెళ్ళి ఆరవ భావములో కూర్చొని ఉంటే, పదవ భావాధిపతి వెళ్ళి ఆరవ భావములో కూర్చున్నప్పుడు ఈ ఆరవ భావాన్ని మనము యాక్టివేట్ చేయడం వల్ల, ఆరవ భావము యొక్క పనుల్ని మనము స్టార్ట్ చేయడం వల్ల ఆటోమేటిక్గా పది అని చెప్పబడే ప్రొఫెషన్, పది అని చెప్పబడే వృత్తి, ఖచ్చితంగా అది మంచి వృద్ధిని పొందుతుంది అని చెప్తుంది Dna Astrology. అంటే ఏంటి, ఒకరి జాతకం చూడండి, పదవ భావాధిపతి వెళ్ళి ఆరవ భావంలో అమరి ఉందా జనన జాతక చక్రంలో. మన గోచార విషయాల గురించి, గోచార ఫలితాల గురించి డిఎన్ఏ ఆస్ట్రాలజీలో ఎప్పుడు కూడా చెప్పుకోము. దశ, భుక్తి, అంతర్దశల గురించి కూడా చర్చించాం. మనం ఎంతసేపు అయినా కానీ మనము పుట్టినప్పుడు మనము తీసుకొచ్చినటువంటి రాశి పడిన నక్షత్రానికి ఏమిటి కర్మ ఉంది, లగ్న పాయింట్ పడినటువంటి నక్షత్రానికి ఏ విధమైనటువంటి కర్మ ఉంది, లగ్న అధిపతి తీసుకున్నటువంటి నక్షత్రానికి ఏమి కర్మ రిజిస్ట్రీ ఉంది, మీ యొక్క పూర్వజన్మ సుకృతము ఈ జన్మలో ఎలాంటి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లేటట్టుగా దోహదపడుతుంది అన్న విషయాల్ని మనం చర్చిస్తుంటాం. దాని ప్రకారంగా ఈరోజు ఒక భావాన్ని మనం యాక్టివేట్ చేయడం వల్ల, ఒక భావం గురించి ఆలోచించడం వలన, ఒక భావంలోకి మనము ఇన్వాల్వ్ కావడం వలన, ఆ భావ అధిపతి వచ్చి ఒక భావంలో కూర్చోవడం వలన మొదట తీసుకున్నటువంటి క్రియ ఏ విధంగా అయితే ఆగిపోయి ఉంటుందో, ఉదాహరణకి పదవ భావాధిపతి వెళ్ళి ఆరవ భావంలో కూర్చో ఉంది అంటే ఇక్కడ పదవ భావం అనేది ప్రొఫెషన్, వృత్తి, మన పని, మన కర్మ, మనం చేసే నిత్య జీవనానికి కావలసినటువంటి ప్రొఫెషన్. అది కొంతమందికి ఉండదు. మాకేం పని లేదండి, ఏం చేయాలో అర్థం కాలేదండి, ఎప్పుడు మా అబ్బాయి లేదా మా అమ్మాయి ఉద్యోగంలో చేరుతుందండి, ఎప్పుడు మా యొక్క కుటుంబంలో ఎప్పుడు అందరికీ కూడా పనులు ఉంటాయండి, ఇలాగ ఎప్పుడు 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 అనే క్వశ్చనే ఎక్కువగా కనబడుతుంటుంది. ఇది మనము సర్వసాధారణ జ్యోతిష్యానికి సంబంధించినటువంటి ఒక క్వశ్చన్. అన్నిటికీ ఎప్పుడు. అయితే ఎప్పుడు అనే క్వశ్చన్కి మన Dna Astrology ప్రకారంగా ఏమైనా కానీ సమాధానం దొరుకుతుందా అనేది మనం చూడాలి. అలా చూసినప్పుడు మన జాతకాన్ని పరిశీలించాలి. పదవ భావాధిపతి వెళ్ళి ఆరవ భావంలో ఉన్నప్పుడు ఆరవ భావ సంబంధమైనటువంటి కారకత్వ విషయాలన్నింటినీ కూడాను మనము స్టార్ట్ చేయాలి. ఏమేమి ఉంటుంటాయి ఆరవ భావం అనేది? ఆరవ భావం అనేది ఒక పోటీతత్వం, కాంపిటీషన్, ఎగ్జామినేషన్, ఎగ్జామ్. ఆరవ భావం అనేది ఏమిటంటే జాబ్. ఎలాంటి జాబ్ అంటే సర్వీస్. ఇటు ప్రొఫెషన్ వేరు, జాబ్ వేరు. సర్వీస్ చేయడం. ఆరవ భావం అంటే ఏంటి? మనల్ని మనము స్కిల్ చేసుకోవడం. మనము నిన్న నిన్నటి రోజున ఏ విధమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉన్నాము, ఈ రోజు ఏమైనా మెరుగైందా, మనము మనకు మనం పోటీ పడడం. అంతేగాని పోటీ అంటే ఏంటంటే వేరే వాళ్ళ పట్ల అసూయ, వేరే పాట్ వేరే వాళ్ళ పట్ల ఈర్ష్య, వేరే వాళ్ళ పట్ల ద్వేషాన్ని పెంచుకొని మీరు మీరు కుంగిపోవడం కాదు పోటీ అంటే.
పోటీ అంటే ఏమిటంటే, నిన్నటి రోజున మనం ఏ విధంగా ఉన్నాము, ఈ రోజు మన జ్ఞానాన్ని మన అనుభవాన్ని ఏమైనా మెరుగుపరుచుకున్నామా? నిన్నటి సంవత్సరం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మనం ఏ విధంగా ఉన్నది మన స్థితిగతులు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దాన్ని ఏమైనా మెరుగుపరుచుకొని అప్డేట్ అయ్యి ముందుకెళ్ళామా? ఎప్పుడైతే మనల్ని మనం స్కిల్ చేసుకోవడం, మనకున్నటువంటి టెక్నాలజీని, మనకున్నటువంటి ఆలోచనల్ని, మనకున్నటువంటి ప్రణాళికలను అప్డేట్ చేసుకుంటూ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటూ ముందుకు కానీ వెళ్ళగలిగితే, ఎప్పుడైతే దాన్ని ఆరవ భావ సంబంధమైనటువంటి కారకత్వ విషయాలన్నింటినీ మనం యాక్టివేట్ చేయగలుగుతామో, ఆరవ భావం అనేది బంధుత్వ కారకత్వాల్లో తల్లికి తమ్ముడు, తల్లికి చెల్లి, వారి కుటుంబముతో సరైనటువంటి సంబంధాలు పెట్టుకుంటామో, సరిగా వారితో వ్యవహరిస్తామో, అప్పుడు ఆటోమేటిక్గా వారి ద్వారా, తల్లికి సంబంధించినటువంటి చెల్లెల ద్వారా, తల్లికి సంబంధించినటువంటి తమ్ముడు ద్వారా, తల్లి తమ్ముడు ద్వారా, అంటే మీ మేనమామ ద్వారా, మీ పిన్నమ్మ ద్వారా ఖచ్చితంగా మీకు పదవ భావం యాక్టివేట్ అవుతుంది. వారి ద్వారానే మీకు ఉద్యోగ ప్రాప్తి, ప్రొఫెషన్ అనేది ఏర్పడుతుంది అంటున్నాను. అంటే ఇన్నాళ్ళుగా ఎందుకు ఏర్పడలేదంటే మీరు దాన్ని గుర్తించలేదు. ఎప్పుడైతే మీకు ఒక ఉద్యోగము అవసరం ఏర్పడుతుందో అప్పుడు ఈ అంశాలు చూడాలి. అంతేగాని మా చిన్నప్పటి నుంచి పడిపోయింది కదా, పదవ భావాధిపతి ఆరులో ఉంది కదా అంటే అప్పుడు ఏం చేయాలంటే ఆరవ భావం అంటే ప్రతి ఒక్క దాంట్లోనూ పోటీ ఉండడం, పోటీతత్వంతో ముందుకెళ్ళడం, కాంపిటేటివ్ స్పిరిట్స్తో ముందుకెళ్ళడం, మిమ్మల్ని మీరు దాన్ని స్కిల్ చేసుకోవడం, డెవలప్ చేసుకోవడం, అప్డేట్ అవ్వడం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీకంటూ ఒక ఆర్డర్లో ప్రొఫెషను మీరు సరైన సమయానికి ఏర్పడుతుంది. కొంతమంది చూడొచ్చు, వాళ్ళు డిగ్రీ కంప్లీట్ అయింది ఉద్యోగంలోకి వెళ్తున్నారు, ఇరవై ఒక్క సంవత్సరాలకి ఉద్యోగంలో చేరిపోతున్నారు. వారికి వాళ్ళ సర్వీస్ ఎంత ఉంటుంది, అరవై సంవత్సరాలు వేసుకున్న నలభై సంవత్సరాల పాటు దగ్గర దగ్గర వారు ఉద్యోగంలో వస్తున్నారు, రాణిస్తున్నారు. మరి కొంతమందికి ముప్పై ఐదు సంవత్సరాలకి ఎందుకు వస్తుంది? అదే అమెరికా ఉంటుంది, పదవ భావాధిపతి ఆరులో ఉంటారు, లేదా పదవ భావాధిపతి ఆరవ భావాధిపతి నక్షత్ర చారులో ఉంటారు. అయితే వీళ్ళెందుకు గుర్తించలేదంటే వీళ్ళు ఎగ్జిక్యూట్ చేయలేదు. ఎప్పుడైతే మన జాతకాన్ని ముందర పెట్టుకొని మనము ఏ సమయంలో ఏ నిర్ణయం కోసమైతే జాతకాన్ని తీసుకుని ముందర పెట్టుకుంటామో ఆ సమయంలో మాత్రమే ఆ జాతకం మనకు సమాచారాన్ని అందిస్తుంది. కానీ పుట్టిన బిడ్డను తీసుకెళ్ళి లేదా పుట్టిన బిడ్డకి ఉన్న డేట్ ఆఫ్ బర్త్ని చూసి ఈ అబ్బాయి ఏం ఉద్యోగంలో చేరతాడు, ఎప్పుడు చేరుతాడు, ఎప్పుడు ఇతను పైలట్ ఎక్కుతాడు, ఎప్పుడు ఇతను పైలట్ అవుతాడు, లేదా విమానం ఎక్కుతాడు, ఇతర దేశాలకు వెళ్తాడని అడుగుతున్నారు. ఇది అమాయకమైనటువంటి సిల్లీ క్వశ్చన్స్.
అంటే నేను ఉదాహరణ చెప్పిన, మీకు ఎప్పుడు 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 అంటుంటారు కదా, మరి ఎప్పుడు చూడాలి? అతనికి ఉద్యోగం ఎప్పుడు అవసరము? చదువు కంప్లీట్ అయిన తర్వాత అవసరం. ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి వెళ్ళి అక్కడ సక్సెస్ఫుల్గా కానీ మీరు ముందుకెళ్ళగలిగితే మీకు ఆటోమేటిక్గా ఉద్యోగం వస్తుంది. ఎప్పుడు? పదవ భావాధిపతి వెళ్ళి ఒకవేళ ఆరవ భావంలో కూర్చోన్నటువంటి జాతకులకు. ఈ విధంగా మనము డిఫైన్ చేస్తాము డిఎన్ఏ ఆస్ట్రాలజీలో. ఇది మీకు అర్థమవుతుంది అనుకుంటాను. అదేవిధంగా ఉదాహరణకి ఒకరికి వివాహమే జరగలేదు, వివాహం ఎప్పుడు జరుగుతుంది ఎప్పుడు జరుగుతుంది అని క్వశ్చన్స్ వేస్తూనే ఉంటారు. ఉదాహరణకి ఏడవ భావం అనేది ఏమిటి? వివాహ సంబంధమైనటువంటి విషయాలు చెప్పేది. ఏ జ్యోతిష్ శాస్త్ర గ్రంథాల్లో కూడా అదే చెప్పుంటుంది. అయితే ఇక్కడ ఉదాహరణకి ఒక జాతకం తీసుకుందాం. ఏడవ భావాధిపతి వెళ్ళి నాలుగవ భావంలో కూర్చున్నారు. ఏ లగ్నానికైనా తీసుకోవచ్చు. ఇది Dna Astrology ఏం డీకోడ్ చేస్తుందని మాత్రమే నేను చెప్తున్నాను. ఎప్పుడు జరుగుతుందంటే ఏ సమయంలో జరుగుతుంది అనేసి నేను కాల నిర్ణయం అయితే చేయటం లేదు. ఇక్కడ ఏడవ భావ అధిపతి ఎవరైతే ఉంటారో అది తెలియాలి మీకు. లగ్నము ఏదో ఒకటి ఉంటుంది, ఆ లగ్నం నుంచి ఏడవ భావము కుడివైపు లెక్క కట్టాలి క్లాక్ వైజ్ డైరెక్షన్లో. అప్పుడు ఏడవ భావం ఏది, ఏడవ భావాధిపతి ఎవరు, ఆ ఏడవ భావాధిపతి ఎక్కడ వెళ్ళి కూర్చో ఉన్నారు, పదవ భావాధిపతి ఎవరు, పదవ భావాధిపతి పదవ భావంలోనే ఉన్నారా, లేదా పదవ భావాధిపతి వెళ్ళి వేరే భావంలో కూర్చో ఉన్నారా, పదవ భావాధిపతి వేరే భావాధిపతి కలిసి ఇంకొక భావంలో కూర్చో ఉన్నారా? వీటన్నిటినీ పరిశీలించి ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా చేసేదే Dna Astrology. అంతేగాని ఏదో ఒక రాయి వేసేస్తాంలే, ఇది జరుగుతుందిలే అది జరుగుతుందని చెప్పడానికి మనం ఋషులం కాదు, మన అవధూతలం కాదు, వాక్శుద్ధి పరులం కాదు. మనం నిత్యము ఎన్నో అబద్ధాలు చెప్తుంటాం. అలా అబద్ధాలు చెప్తున్న జ్యోతిషుల దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళ దగ్గర వాక్కుని తీసుకుంటే అలాగే ఉంటుంది. మనమేం చెప్తున్నాము, మీకు వాక్శుద్ధి ఉండాలి జ్యోతిషులకి, దాంతోపాటు ఒక నిర్దిష్టమైనటువంటి విధి నియమము కలిగినటువంటి జాతకాలు. ఒక జాతకం చూసి ఇలా జరుగుతుంది, ఇంకొక జాతకం చూసి ఇలా జరుగుతుందని చెప్పకూడదు. ప్రపంచంలో ఎంతమంది జాతకాల్ని ముందర పెట్టుకుని చూసినా ఒక ఫార్ములాని మనం అప్లై చేసినప్పుడు అదే ఫార్ములా వేరే జాతకంలో కూడా అప్లై చేసినప్పుడు వారికి అదే సంఘటన జరగాలి కదా. అలా లేనప్పుడు ఆ జ్యోతిష్ శాస్త్రం ఎందుకు అనేది మనం Dna Astrology ప్రకారంగా వాదిస్తున్నాం. కాబట్టి ఉదాహరణకి మనం చెప్పుకుంటున్నాం, మీ జాతకాలు ముందర పెట్టుకోండి, మీ కుటుంబంలో ఎంతమంది జాతకాలు ఉన్నాయో వాళ్ళ జాతకాలను ముందర పెట్టుకోండి. రాశి చక్రం మాత్రమే చాలు, దీనికి వర్గ చక్రాలు వేయాల్సిన అవసరం లేదు, లేకపోతే షట్ చక్రాలు వేయాల్సిన అవసరం లేదు, వింశోత్తరి చక్రాలు వేయాల్సిన అవసరం లేదు, దశ భుక్తి అంతర్దశల గురించి క్యాల్కులేట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఒక రాశి చక్రాన్ని ముందర పెట్టుకొని ఉదాహరణకి ఏడవ భావాధిపతి వెళ్ళి నాలుగో భావంలో కూర్చో ఉన్నారు, ఏడవ భావాధిపతి వెళ్ళి నాలుగో భావంలో అమరి ఉన్నారు అనుకుంటే ఈ నాలుగో భావాన్ని యాక్టివేట్ చేయడం ఎలా యాక్టివేట్ చేస్తాం మనము? ఏ విధంగా యాక్టివేట్ చేస్తాం? దానికి మనం కరెంట్ సప్లై ఇస్తామా? అట్లా కాదు. నాలుగో భావ కారకత్వాలు ఏమిటో తెలుసుకోవాలి. నాలుగో భావ కారకత్వాలు ఏమిటి? ఒకరికి ఏడవ భావాధిపతి నాలుగో భావంలో కూర్చుని వాళ్ళకి వివాహ వయసు వచ్చింది, ఇరవై ఐదు సంవత్సరాలు అయింది, ఇరవై ఎనిమిది అయింది, ముప్పై సంవత్సరాలు అయింది, కానీ వివాహం దగ్గరకు వచ్చిపోతా ఉంది, వేస్ట్ అయిపోతా ఉంది, సంబంధాలన్నీ కూడా వచ్చి వచ్చి వెళ్ళిపోతున్నాయి. అప్పుడు ఏం చేస్తాం? ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అనేదానికి అనేకమైన కారణాలు మనం Dna Astrology ప్రకారంగా చెప్పాము. కానీ పర్టికులర్గా ఈరోజు మనం ఏం చెప్తున్నాము, భావాధిపతి వెళ్ళి వేరే భావంలో కూర్చున్నప్పుడు, ఒక భావాధిపతి వేరే భావంలో కూర్చున్నప్పుడు ఆ భావ కారకత్వాలని యాక్టివేట్ చేయడం వల్ల ఈ భావం అనేది పనిచేయడం మొదలు పెడుతుంది అని చెప్తున్నాము. అయితే ఇక్కడ ఏడవ భావాధిపతి వెళ్ళి నాలుగో భావంలో కూర్చున్నప్పుడు నాలుగో భావం అంటే ఇల్లు, భూమి, ఆస్తిపాస్తులు, వాహనము, తల్లి, విద్య, ఇన్ని కారకత్వాలు ఉన్నాయి కదా. అప్పుడు ఏడవ భావము ఇప్పుడు పనిచేయాలి, మీకు పెళ్లి జరగాలి, పెళ్లి జరగట్లేదు. అప్పుడు ఏం గమనించాలి? ఏడవ భావాన్ని చూస్తున్నాం, ఏడవ భావాధిపతిని చూస్తున్నాం. చాలా మంది జాతకాలు ముందర పెట్టుకొని చూసుకోండి మీరే. ఏడవ భావాధిపతి వెళ్ళి నాలుగో భావంలో ఉన్న వారికి అందరికీ నేను చెప్పేది యూనివర్సల్ ఫార్ములా. అప్పుడు నాలుగో భావం అంటే మీరు ఎప్పుడైతే ఇల్లు కట్టడం మొదలు పెడతారో, భూమిని కొనడం మొదలు పెడతారో, ఆస్తిపాస్తుల్ని ఏర్పాటు చేసుకోవడం మొదలు పెడతారో, లేదా వాహనం కొనడము, వాహనానికి సంబంధమైనటువంటి విషయాల్లో ప్రయత్నం చేస్తారో, నాలుగో భావం అంటే విద్య, ఒక విద్యను నేర్చుకోవడానికి ప్రారంభిస్తారో, ఒక కొత్త విద్యని మీరు మీరు ఎలాగో అవలంబించి దాన్ని ఎలాగైనా పట్టు సాధించాలి అనుకుంటారో, అప్పుడు ఈ పెళ్లి యోగం అనేది మీకు వస్తూ ఉంది. పెళ్లి జరగడానికి కావాల్సిన పరిస్థితుల్ని ఈ నాలుగో భావంని మనం యాక్టివేట్ చేయడం వల్ల ఇది జరిగిపోతా ఉంది. చాలా మందికి ఇలా జరుగుతుంది. కానీ మీరేం చేస్తున్నారు? అమాయకంగా ఒక జాతకాన్ని మన దగ్గర తెచ్చిచ్చేసి, మాకు పెళ్లి ఎప్పుడు జరుగుతుందండి, మా అమ్మాయికి పెళ్లి ఎప్పుడు జరుగుతుందండి, మా అబ్బాయికి పెళ్లి ఎప్పుడు జరుగుతుందని అడుగుతున్నారు. ఎప్పుడు అనే క్వశ్చన్కి ఆన్సర్ మీ జాతక చక్రంలోనే ఉంది. అప్పుడు ఏం చేయాలి? ఏడవ భావాధిపతి వెళ్ళి నాలుగులో ఉన్నారా, ఏడవ భావాధిపతి వెళ్ళి పదిలో ఉన్నారా, ఏడవ భావాధిపతి వెళ్ళి ఒకటిలో ఉన్నారా? కొంతమంది ఒకటిలోనే ఉంటారు. అప్పుడు ఏడవ భావాధిపతి ఒకటిలో ఉంటే మిమ్మల్ని మీరు గుర్తించాలి, మీరు ఏమిటో తెలుసుకోవాలి, మిమ్మల్ని మీరు యాక్టివేట్ చేసుకోవాలి. అంతవరకు ఎందుకు పనికి మాలిన వాళ్ళుగా ఉండి ఊరే మిమ్మల్ని దుమ్మెత్తిపోసి ఎందుకు పనికి రమాయన వాడితను, ఎందుకు పనికి పనికి రానిది అమ్మాయి అన్న వాళ్ళు ఎప్పుడైతే తనను తాను గురించి తెలుసుకుని, తనను మెరుగుపరుచుకొని, తనను తాను తెలుసుకుని ముందుకు వెళ్ళడం ప్రారంభిస్తారో అప్పుడు ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే మీకు పెళ్లి యోగం అనేది వచ్చేస్తుంది. దీని కాల నిర్ణయం వరకు పరిగెత్తున్నారు. ఈ దశలో, ఈ అంతర్దశలో గురుబలం వచ్చింది, గురువు చంద్రుని చూస్తున్నాడు, లేదా గురువు లగ్నానికి వస్తున్నాడు, గురువు చంద్రుని యొక్క స్థానంలోకి వస్తున్నాడు అని ట్రావెల్ చేస్తున్న గోచారంలోని కల్లి బుల్లి మాటలు చెప్పి పెళ్లి జరిగేది లేదు, ఏమి లేదు. వ్రతాలని, నోములని, హోమాలని, కన్యకా పాశుపదాశ్రమని, భృగు పాశుపదాశ్రమని, ఆదిశేషుని బలి అని ఇలాగ ఎన్నెన్నో చేసేస్తున్నారు. వేస్ట్. మీ జాతకం ముందర పెట్టుకోండి, మీ ఏడవ భావాధిపతి ఎక్కడున్నారో చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది. చాలా మంది జాతకాలు నేను చూసినప్పుడు ఏడవ భావాధిపతి వెళ్ళి నాలుగో భావంలో ఉన్నప్పుడు తల్లి తల్లి తరపునటువంటి బంధుత్వంలో నుండే అమ్మాయి రావడము లేదా అబ్బాయి రావడము, వివాహం జరగడం జరుగుతూ ఉంది. ఎందుకు? ఏడవ భావాధిపతి వెళ్ళి నాలుగో భావంలో ఉన్నప్పుడు నాలుగో భావానికి సంబంధించినటువంటి కారకత్వాన్ని మనం యాక్టివేట్ చేయడం వలన ఆటోమేటిక్గా ఏడవ భావం అనే పెళ్ళి అనేది జరుగుతూ ఉంది. ఇలాగ మనం చూడాలి. కొంతమంది జాతకాలు మనం చూస్తుంటాం. ఉదాహరణకి ఏడవ భావాధిపతి వెళ్ళి రెండవ భావంలో కూర్చున్నారు అనుకుందాం. రెండవ భావం అనేది ఏమిటి? జనరల్గా ఇంతకుముందు ఏడవ భావాధిపతి వెళ్ళి మీకు నాలుగులో కూర్చున్నప్పుడు తల్లి అని చెప్పినాం. రెండవ భావం ఏమిటి? ఏ బంధుత్వ కారకత్వాలు తీసుకుంటాము? తల్లి యొక్క అన్న, నాలుగుకి పదకొండు రెండవ భావము. అంటే తల్లికి అన్న అంటే పెద్ద మేనమామ, పెద్ద మేనమామ ద్వారా వీరికి పెళ్ళి అవుతుంది. ఎప్పుడు? వారితో మంచిగా ఉంటే. రెండవ భావం అంటే ఏమిటి? వాక్కు స్థానం. అంతవరకు ఏ మాటను మాట్లాడకుండా సైలెంట్గా, అంటే నిమ్మకు నీరెత్తినట్లుగా చదువుకుంటారు, మంచి జ్ఞానం ఉంటుంది. కానీ అంతే చెప్తుంటారు, చదువుకున్న వాళ్ళు కంటే సాకుల వాళ్ళు మేలు అంటుంటారు చాలా మంది పెద్దోళ్ళు చెప్తుంటారు. అంటే వాళ్ళకి లెక్కలు కరెక్ట్గా వస్తుందని. అంతేకాని కులాన్ని మతాన్ని గురించి ఇక్కడ నేను చెప్పడం లేదు. అంటే ఆ చాకల వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరి బట్టలు ఎవరు ఎవరికి ఇవ్వాలి ఏమిటంటే కరెక్ట్గా వాళ్ళు జ్ఞాపశక్తి పెట్టుకుంటారంట. కానీ చదువుకున్నోడి కంటే వాళ్ళే మేలు అంటుంటారు. ఆ విధంగా మీరు చదువుకోవడం వల్ల ఎవరితో ఏ విధంగా మెలగాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, పబ్లిక్లో ఎలాంటి వర్డ్స్ డెలివరీ చేయాలి, ఒకరిని మనం ఆకట్టుకోవాలంటే ఎలాంటి పదజాలాన్ని ఉపయోగించాలి తెలియకుండా ఎంతకు చేపైనా బుక్కిష్ నాలెడ్జ్తో బుక్కులు పెట్టి చదివి చదివి బట్టీలు పెట్టి ఎగ్జామినేషన్లో తొంభై తొమ్మిది మార్కులు వచ్చేసి పెట్టుకొని ఏం చేసుకుంటారు మీరు? ఎప్పుడైతే ఏడవ భావాధిపతి వెళ్ళి రెండవ భావంలో అమరి ఉన్నటువంటి వారందరినీ గమనించండి. ఎప్పుడైతే వాళ్ళ యొక్క వాక్ స్థానము, వారి యొక్క మాటకారితనము ఎప్పుడైతే దాన్ని యాక్టివేట్ చేస్తారో ఆటోమేటిక్గా వారికి పెళ్ళి అనేది యోగం అనేది పుడుతుంది. ఎప్పుడైతే వాళ్ళ యొక్క ఇన్కమ్ సోర్స్ని ఎత్తుక్కుంటూ వెళ్తారో, ఇన్కమ్ సోర్సెస్ అంటే ఏమిటి? రెండవ భావం అనేది మన దగ్గర ఉన్నటువంటి డబ్బుని ఏదో ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేసి అక్కడ నుండి వస్తున్నటువంటి ఈ యొక్క ఇన్కమ్ సోర్సెస్ని పొందడానికి రెండవ భావం అంటారు. ఎందుకంటే కాలపురుషునికి వృషభం రెండవ భావము. ఆ వృషభం యొక్క సింబలే షేర్ మార్కెట్ సింబలు. ఇన్కమ్ ఎక్కడి నుండి వస్తూ ఉంది? మనం ఇన్వెస్ట్ చేయాలి. దేనికైనా ఇన్వెస్ట్ చేయాలి. ఇప్పుడు జ్యోతిషానికి ఇన్వెస్ట్మెంట్ ఏముంది? జ్ఞానము, మనం నేర్చుకున్నటువంటి విద్య, దాన్ని ఇన్వెస్ట్ చేస్తాం. ఇది పెట్టుబడి. ఒక షాప్ పెట్టుకోవాలంటే ఏం ఇన్వెస్ట్ చేయాలి? డబ్బులు పెట్టి వస్తువులు కొనాలి, పెట్టుకొని కూర్చోవాలి. వాళ్ళు ఎప్పుడు కొంటారో కస్టమర్స్, ఆ తర్వాత దాని మీద వచ్చిన ఆదాయంతో మళ్ళీ ఇంకొక ఐటెం తెచ్చుకొని పెట్టుకోవాలి. కానీ కొంతమంది మాటలతోనే జీవిత జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అలాంటి వారందరికీ ఏడవ భావాధిపతి వెళ్ళి రెండులో ఉంటారు. ఎప్పుడైతే వీళ్ళు మాటలు నేర్చుకోవడం నే బాగా ఉపయోగించడం చేస్తారో ఆటోమేటిక్గా మేము పిల్లనిస్తామని వచ్చి పిల్లనిస్తారు. మా అబ్బాయిని ఇస్తాము మీ అమ్మాయికని అంటారు. అప్పుడు పెళ్ళి అవుతుంది. కానీ ఎప్పుడు పెళ్ళి అవుతుంది, ఏ దశలో పెళ్ళి అవుతుందని అమాయకంగా అడుగుతున్నటువంటి వాళ్ళకి మనం ఏం సమాధానం చెప్పగలము? అర్థమవుతుందా? అదేవిధంగా ఏడవ భావాధిపతి వీళ్ళు మూడులో ఉంటే, మూడు అనేది ఏమిటి? ఇరుగు పొరుగు వారు, థిక్ ఫ్రెండ్, టెలికమ్యూనికేషన్, అలాగా కనిష్ట సహోదరులు, వీళ్ళని యాక్టివేట్ చేయడం, వాళ్ళ ద్వారానే మీకు వివాహం జరుగుతుంది, వివాహ సంబంధాలు వస్తుంటాయి. మీకు అర్థమవుతుందా? అదేవిధంగా ఇక్కడ ఏడవ భావాధిపతి కొంతమందికి మనం చూస్తే తొమ్మిదవ స్థానంలో ఉంటారు. అప్పుడు ఏడవ భావ తొమ్మిదిలో ఉంటే ఎవరు? తొమ్మిది తండ్రి, తండ్రి పరంపర. కొంతమందికి నేను చూసినాను, ఏడవ భావాధిపతి తొమ్మిదిలో ఉన్నటువంటి వారికి ఒక ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ ట్రావెల్, ఆధ్యాత్మిక ట్రావెల్ చేస్తుంటారు, ఆధ్యాత్మికంగా సత్సంగాల్లోకి వెళ్తుంటారు. అక్కడే వారికి అమ్మాయి సెట్ అవుతుంది, అక్కడే వాళ్ళకి అబ్బాయి సెట్ అవుతుంది, పెళ్ళి అవుతా ఉంది. తండ్రి తరపున ఉన్నటువంటి బంధుత్వంలో పెళ్లి జరుగుతూ ఉంది. అంటే ఇక్కడ ఏమని ఎవరిని యాక్టివేట్ చేస్తున్నాము? తొమ్మిదవ భావాన్ని యాక్టివేట్ చేస్తున్నాము. తొమ్మిదవ భావం అంటే ఉన్నత విద్య, ఇతర దేశాలకి ప్రయాణము. ఇతర దేశాలకు ప్రయాణం చేసేటప్పుడు అలాగే ఉన్నత విద్యను అభ్యసించడానికి ప్రయత్నం చేసినప్పుడే వారికి వివాహం జరుగుతూ ఉంది. అంటే ఒక భావాధిపతి ఇంకొక భావంలో వెళ్ళి కూర్చున్నప్పుడు ఆ భావానికి సంబంధించినటువంటి కారకత్వాల్ని మనము పనిచేయడము, యాక్టివేట్ చేయడం ప్రారంభించినప్పుడు ఈ యొక్క మొదటి భావము అనేది పనిచేస్తూ ఉంది. ఇది మనము ఇచ్చే Dna Astrology ప్రకారంగా నిర్వచనం. ఉదాహరణకి ఏడవ భావాధిపతి తీసుకుందాం, ఆరవ భావంలో ఉంది అనుకుందాం. జనరల్గా ఏమంటుంటారు సాంప్రదాయ జ్యోతిష్యంలో? ఏడవ భావాధిపతి వెళ్ళి ఆరవ భావంలో కూర్చుంటే అప్పుడు వీరికి వచ్చే భాగస్వామి వారి అమ్మకు సంబంధించినటువంటి చెల్లెలు కుటుంబం ద్వారా, అంటే నాలుగుకి మూడు ఆరు ఆ కుటుంబం ద్వారా, లేదా నాలుగుకి మూడు తమ్ముడి కుటుంబము, తల్లికి తమ్ముడు కుటుంబం ద్వారా, వారి ద్వారా వివాహం అవుతుంది అంటుంటారు. లేకపోతే ఏడవ భావాధిపతి ఆరులో వింటే ఏడవ భావాధిపతి ఆరులో ఉన్నప్పుడు రణ రుణ రోగ స్థానంలో వెళ్ళి కూర్చోవడం వల్ల ఒకవేళ పెళ్లి జరిగిన రచ్చలు రగడలతో, కోర్టులు కోర్టు కేసులతో, తగాదాలతో జీవితము వేస్ట్ అయిపోతుంది అంటారు. కానీ అది ఏమీ సంభవించటం లేదు. మేము చూసినటువంటి చాలా మంది జాతకాలను పరిశీలించినప్పుడు ఏడవ భావాధిపతి వెళ్ళి ఆరవ భావంలో కూర్చున్నప్పుడు వారు చదువుకున్నటువంటి సంబంధించినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి వెళ్ళిన సమయంలోనే, వాళ్ళు ఏదో ఒక జాబ్లో జాయిన్ అవ్వాలనుకున్న సమయంలోనే, లేదా ఏదో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకున్న సమయంలోనే ఖచ్చితంగా వాళ్ళు ఒక హాస్పిటల్కి వెళ్ళి అనారోగ్యమై పడి ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న సమయంలోనే ఒక కాంపిటేటివ్ సంబంధమైనటువంటి ఒక విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నప్పుడు మాత్రమే వీళ్ళకి పెళ్లి సెట్ అవుతుంది. ఆ పెళ్లి సెట్ అయ్యే విషయము ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రాసే సమయము రెండు క్లాష్ అయ్యి పెళ్లి తెల్లవారితో నాలుగు గంటలకి ముహూర్తం తాళి కట్టేసి తాళి కట్టించుకునేసి అమ్మాయి కానీ అబ్బాయి కానీ వెళ్ళి ఎగ్జామ్ రాయవలసిన పరిస్థితి ఉంటుంది. బాగా గమనించండి. ఇక్కడ ఆరు అనేది ఏమిటి? ఎగ్జామినేషన్, పరీక్ష. ఆరు అనేది ఏమిటి? జాబ్. వారు జాబ్లో పోయి జాయిన్ అవ్వాలి, కానీ రేపు తెల్లవారితో పోయి ఆడ కాల్ లెటర్ ఇవ్వాలి, అటెండెన్స్ వేయాలి. కానీ ఆరో భావం జాబ్ కాబట్టి, సర్వీస్ కాబట్టి చాలామంది మనం చూస్తుంటాం. కొంతమంది మిలిటరీలో పనిచేస్తుంటారు, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటారు. అక్కడ తెల్లవారితో వివాహం అవుతుంది, తాళి కడతారు, సాయంత్రానికి ముహూర్తం ఉంటుంది, శుభముహూర్తము, ఫస్ట్ నైట్ అని. కానీ ఒక కాల్ వస్తుంది, పలానా సరిహద్దుల్లో ఇలాంటి శత్రువులు మన మీద దండెత్తి వస్తున్నారు కాబట్టి ఇప్పుడు మీరు ఇమ్మీడియట్గా బయలుదేరిన ఒక తంతి వస్తుంది. తంతి వచ్చినప్పుడు అలాగా అందరికీ ఒప్పచెప్పేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఏడవ భావాధిపతి వెళ్ళి ఆరవ భావంలో కూర్చున్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అంటే ఏడవ భావాధిపతి వెళ్ళి ఆరవ భావంలో కూర్చోవడానికి, ఆరవ భావాధిపతి వెళ్ళి ఏడవ భావంలో కూర్చోవడానికి చాలా తేడా ఉంటుంది. ఉదాహరణకి ఆరవ భావాధిపతి ఏడవ భావంలో కూర్చున్నారు అనుకుందాం. కొంతమంది జాతకాలు మనం పరిశీలించినప్పుడు వీళ్ళకి పెళ్లి ముహూర్తము, తర్వాత వచ్చే నిశ్చితాంబూల ముహూర్తము, తర్వాత దానికి సంబంధించిన ముహూర్తాలన్నీ కూడా ఫిక్స్ అయిపోయి ఉంటాయి. ఎప్పుడైతే ఫిక్స్ అవుతుందో వీళ్ళకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అదే రోజున వస్తుంది. అంటే పెళ్లి జరగలేదు, వీళ్ళు వెళ్ళి ఆ ఎగ్జామినేషన్ రోజు లేదా వీళ్ళు జాబ్లో జాయిన్ అవ్వాల్సిన రోజు ఖచ్చితంగా పెళ్లి రోజే ఉంటుంది. అప్పుడు ఇది చేయాలా అది చేయాలా, పెళ్లి చేసుకోవాలన్నా లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి వెళ్ళి లేదా జాబ్లో వెళ్ళి కాల్ లెటర్ ఇవ్వాలా ఏంటి అని సందిగ్ధ పరిస్థితుల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే రెండు రకాలుగా, అంటే ముహూర్తం నిశ్చయించబడి నిశ్చితామలానికి ముహూర్తాన్ని నిశ్చయం చేయబడి ఆల్రెడీ పెళ్లికి పూర్తిగా సన్నద్ధం అయిపోయినారు. కానీ రేపు ఉదయం పెళ్లి జరగబోతుంది. ఆ సందర్భంలో దానికంటే ఒక గంట మునుపు లేదా రెండు గంటల మునుపు లేదా అక్కడికి బయలుదేరాలి, లేకపోతే రేపు తెల్లారితే వెళ్ళి అక్కడ పోయి జాయిన్ కాలేరు, ఎందుకంటే సుదూర ప్రాంతంలో జాబ్ వచ్చి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏడవ భావాధిపతి వెళ్ళి ఆరులో కూర్చోవడానికి, ఆరవ భావాధిపతి ఏడులో కూర్చోవడానికి ఇలాంటి వ్యత్యాసాన్ని కూడా మనం చూడొచ్చు. ఇలాంటి చాలా ఇంట్రెస్ట్ అయినటువంటి విషయాల్ని మన Dna Astrology ప్రకారంగా జాతకాన్ని ముందర పెట్టుకున్న వెంటనే ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అనే ఒక అమాయకమైన క్వశ్చన్స్ అడగనీయకుండా మన జాతకంలో ఎప్పుడైతే ఒక భావాధిపతి ఇంకొక భావంలో వెళ్ళి కూర్చుంటారో ఆ భావాన్ని మనం యాక్టివేట్ చేయడం వల్ల మొదటి భావం అనేది పనిచేయడం ప్రారంభమవుతుంది అనేది చక్కగా వివరించడానికి ఈ Dna Astrology ఉపయోగపడుతుంది. దీన్ని మీరు అప్లై చేసి చూడాలా. అయితే ఇది ఏ గ్రంథంలో ఉందండి, ఏ బుక్లో ఉందండి, దీనికి ఏమి ప్రమాణం అండి అని మిట్ట వేదాంతాలు మాత్రం దయచేసి పలకండి. మీ జాతకాన్ని ముందర పెట్టుకోండి, మీ ఇంట్లో వాళ్ళ జాతకాలు ముందర పెట్టుకోండి, మీ బిడ్డల జాతకాలు ముందర పెట్టుకోండి. ఆ జాతకాల్లో నేను చెప్పినటువంటి విషయము ఈ ఫార్ములా అప్లై చేసి చూడండి. ఖచ్చితంగా జరిగిపోయినటువంటి సంఘటనలు కొంతమందికి జరుగుతుంది, వారికి ఇలాగే జరుగుతుంది, రాబోయే కాలంలో ఇలాగే జరుగుతుంది. కాబట్టి దీన్ని మనం ముందుగా ప్లాన్ చేసుకోవాలి. అంటే ఏమిటి, రెండు కత్తులు తీసుకెళ్లి ఒక వరలో పెట్టలేము కదా. అప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి సందర్భంలో ఉద్యోగ విషయంలో కానీ కాంపిటేటివ్ విషయంలో కానీ దానికి తగ్గట్టుగా మనలో మార్పు రావాలి. కానీ ఇది ఇలాగే జరుగుతుందా అని మాత్రం మనం చెప్పడం లేదు. ఏది ముందు జరగాలి, ఏది వెనక జరగాలి అన్న విషయాల్ని మనము ఒక ఏమంటారు దీన్ని సమరస బుద్ధితో, ఒక లౌక్యమైనటువంటి బుద్ధితో నిర్ధారణ చేసుకుని కానీ ముందుకెళితే అన్నీ కూడా జీవితంలో సక్సెస్ని పొందడానికి అవకాశం ఉంటుందని భావిస్తున్నాను. శుభం.